మాట్లాడే ముందు ఒకసారి ఇక్కడ శైలేష్ గారు కనిపిస్తున్నారు. నాకు ఒక క్వశ్చన్ ఫస్ట్ ఆయన అడగాలనిపిస్తుంది. So firstly happy anniversary Shailesh గారు.
అరే thank thank you thank you so much.
Okay, so మేము కార్తీ గారు ఏసీపీ వీరప్పన్గా వస్తారనుకుంటే ఆయన డిస్ డిఎస్పి రామేశ్వరన్గా వస్తున్నారు. ఎందుకు ఇలా జరిగింది? ఫస్ట్ అది ఎక్స్పెక్ట్ చేసాం మేము.
యాక్చువల్లీ ఇదే చెప్దాం అనుకున్నా, కొంతమంది ఎన్నిసార్లు యూనిఫామ్ వేసినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అందులో కార్తీ సార్ కూడా ఒకళ్ళు. మనకి ఇక్కడ రవి రవి అన్న ఉన్నారు, రవితేజ అన్న is also like that. ఎన్నిసార్లు యూనిఫామ్ వేసినా వాళ్ళు ఫ్రెష్గా ఉంటుంది చూడడానికి. సో నేను ఇందాక ట్రైలర్ కార్లో వస్తున్నప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తున్నా ట్రైలర్. I was thinking అసలు మనకి కంప్లీట్ పోలార్ ఆపోజిట్ ఉంది ఈ పోలీస్ క్యారెక్టర్ ఏంటో అనుకున్నా. But super sir, amazing.
Okay, ఈరోజు ఇప్పుడు క్లియర్గా అయింది ఏంటంటే పోలార్ ఆపోజిట్ అన్న విషయం అయితే క్లియర్ అయిపోయింది.
Yeah,
yeah yeah ఇంతకీ మేము వీరప్పన్ని ఎప్పుడు చూడబోతున్నాం?
త్వరలో త్వరలో.
ఎవ్రీ టైం నేను ఎయిర్పోర్ట్కి వెళ్తే ఫస్ట్ అడుగుతున్న మాట, సార్ హిట్ ఫోర్ చేస్తున్నారా లేదా అని అడుగుతున్నారు. నువ్వే చెప్పు అది మాట.
లే sir, I'm I'm working on it sir. I I come to you very soon.
You will come.
Yeah,
నానితో చెప్తా, లేదా లేకపోతే
చెప్పండి.
Thank you. మిగతా మాటలు మేము స్టేజ్ పైన వింటాం. Thank you so much Shailesh గారు. అండ్ దేవాకట్ట గారిని ఇక్కడ చూడగానే మాలోని ఫ్యాన్స్ బయటకు వస్తూ ఉన్నారు. సార్, వారణాసి సినిమా రిలీజ్ అయ్యే వరకు మిమ్మల్ని ఈ క్వశ్చన్ వెంటాడుతూనే ఉంటుంది కాబట్టి వారణాసి అప్డేట్ ఏంటి?
వారణాసి అప్డేట్ రాజమౌళి గారే ఇవ్వాలండి. నేను ఓన్లీ యాజ్ అ టీమ్ మెంబర్గా ఎక్కువ మాట్లాడకూడదు.
మీరు కూడా ఇవ్వచ్చు సార్, చిన్న చిన్నవి. రాజమౌళి గారు పెద్ద పెద్ద అప్డేట్స్ ఇస్తారు.
ఏ అంటే నేను నేనేం చెప్పినా మళ్ళీ మళ్ళీ అదే చెప్పగలను.
ఓకే
రాజమౌళి గారు ఎప్పుడు తను ఇంతకుముందు ఇచ్చిన షాక్ని ఎప్పుడు దాటుతుంటారు కదా, అది గ్యారంటీగా దాటుతారు. ఇది ఎన్ని మైల్స్ దూరంగా దాటుతారు అనేది మాత్రమే question.
okay
So he will exceed the expectations, but but by how far అనేది we have to wait and see.
yes, so ఆ ఎక్సైట్మెంట్ మాతో పాటు మీలో కూడా ఈక్వల్గా కనిపిస్తుంది.
<laughs> Yeah,
Thank you అండి, thank you so much.
of course of course yeah.
Yes, so Rahul Ravindran గారు రీసెంట్గానే గర్ల్ ఫ్రెండ్తో ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. చూశాను సార్ ఇక్కడ రాగానే, అంటే అటు రష్మిక దీక్షిత్ శెట్టి కూడా కాదు, రాహుల్ రవీంద్రన్ గారి favourite అయిపోయారు అందరూ కూడా.
How sweet, thank thank you.
So ఇప్పుడు కార్తీ గారితో ఒక సినిమా చేయాలంటే ఎలాంటి కథ చేస్తే బాగుంటుందంటారు డైరెక్టర్గా?
And నేను చాలా సరదాగా చెప్పేవాడిని, కానీ యాక్చువల్లీ ఒకటి ఉందండి, ఒక ప్రొడ్యూసర్తో ఆల్రెడీ డిస్కస్ కూడా చేసాం, ఇంకా ఆయనకి తెలీదు. బట్ మేబీ ఆఫ్టర్ ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో వెళ్తాను ఆయన దగ్గర.
ఓ
సో అది ఇప్పుడు బయట చెప్ప. ఆయన కామిక్ టైమింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి, అండ్ ఆయన యాటిట్యూడ్ చాలా ఇష్టం నాకు. సో ఈ రెండు ఉండాలని అనుకుంటా, కానీ చూద్దాం ఏముంటుందో.
ఓకే, కార్తీ గారు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? వన్ ఆర్ టూ ఇయర్స్లో ఎలా రాబోతున్నారని అనుకుంటున్నారు?
అందరితో పాటు చేయాలి.
Any expectation?
అందరూ అందరూ మంచి మంచి.
No, ఆయన అడిగాను కాబట్టి ఎనీ ఎక్స్పెక్టేషన్?
మీరు ఏదైనా ఒక అప్డేట్స్ కావాలి మీకు, మీకు అప్డేట్స్ వచ్చింది కదా ఇప్పుడు వదిలేండి పాపం.
అవును, చాలా ఇక్కడ నుంచి లాగింది చాలా. ఓకే, మా బేబమ్మ is here, beautiful Krithi.
సో బేబమ్మ ఇక్కడికి రాగానే తెలుగుతో ఎలా ఇంప్రెస్ చేశారో అక్కడ కూడా తమిళ్తో అలా ఇంప్రెస్ చేస్తున్నారు మాకు తెలిసింది. I think this is your straight Tamil debut film కదా. I think this is gonna be very very special to you. So yes, తమిళ్లో ఏమన్నా మాట్లాడదామా?
ఎందుకండి ఇప్పుడు హైదరాబాద్కి వస్తే
పర్లేదు, కార్తీ గారు ఎలాగో తెలుగులోనే మాట్లాడతారు, మా తెలుగు ఆయన కాబట్టి.
నేను కూడా తెలుగులోనే మాట్లాడతాను.
తెలుగు అమ్మాయే, కానీ ఈరోజు ఫర్ ఏ చేంజ్ మీరు మీ తమిళ్ని మేము టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
<laughs>
పే పేస్ పేసింగ్ పేసింగ్ పేసింగ్
పేசுங்க. సరి కేளுங்க.
సందీప్ కిషన్ గారు ఉన్నారు కదా, కాస్త కాన్వర్సేషన్ చేయొచ్చు కదా తమిళ్లో.
మీరు తెలుగు ఆ, తమిళ్ చాలా తప్పు తప్పుగా బాగా మాట్లాడుతున్నారండి, అలాగే కంటిన్యూ చేయాలి.
అందుకే మీకు ఇచ్చా, నేను బుక్ అవ్వకూడదనే మీకు ఇచ్చాను ఇంకా. సో ఓ పని చేద్దాం, ఈ సినిమాలో మీరు స్పిరిట్ రీడర్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు కాబట్టి ఇది
yeah, మీడియం. అవును, మీడియం. స్పిరిట్ రీడర్ని మీడియం అని పిలుస్తారు.
మీడియం. ఓకే, సో ఇక్కడ ఒకసారి సందీప్ కిషన్ గారు పక్కనే ఉన్నారు కదా, కొంచెం అలా ఆయన చేతులు పట్టుకుని ఒకసారి what's going in my in his head, you spirit reader ఒకసారి ట్రై చేయండి, ఏ ఏమైనా వస్తుందేమో, ఆయన మైండ్లో ఏం రన్ అవుతుందో తెలుసుకుందామా?
కాదు, అది సినిమాలో మాత్రమే.
ఆ.
ట్రై చేయొచ్చుగా.
అది యాక్టింగ్ కదా అండి.
కరెక్టే, ప్రాక్టీస్ చేయి. కార్తీక్ గారు మీరు ట్రై చేస్తారా?
నేను నేను చెప్తా నేను చెప్తా చెయ్యవు, త్వరలో పెళ్ళి అయిపోతుంది.
ఎస్, సి సి అది. సో కార్తీ గారు ప్రాక్టీస్ సెషన్ అయిపోయింది కాబట్టి ఒకసారి శైలేష్ గారి spirit reading, I mean mind reading చేద్దాం.
I think Karthi గారు చేస్తేనే బాగుంటుంది.
కార్తీ గారు ఈ క్యారెక్టర్లోకి మీరే పరకాయ ప్రవేశం చేసి మా శైలేష్ గారి మైండ్లో ఏం రన్ అవుతుండొచ్చు
నేను చెప్తాను. నా దగ్గర స్క్రిప్ట్ అడిగే ముందు నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి అని అడుగుతున్నాను.
అడిగేలోపు ఇక్కడి నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారా? ఓకే, సో కార్తీ గారు ఈ సినిమా అన్నగారు వస్తారు అనే టైటిల్ దగ్గర నుంచి ప్రతి ఎలిమెంట్లోనూ మాకు అన్నగారు ఎన్టీ రామారావు గారు కనిపిస్తూ ఉన్నారు, వినిపిస్తూ ఉన్నారు. ప్రతి తెలుగు గడపకి, ప్రతి ప్రతి తెలుగు గుండెకి ఆయన ఎంతో చేరువ. సో అటువంటి ఎన్టీఆర్ గారికి సంబంధించిన సెలబ్రేషన్ ఇవాళ ఈవెంట్లో ఎంతైనా జరగాల్సిందే కాబట్టి ఒక్కసారి ఆయన పాట ఏదైనా మీరు పాడితే బాగుంటుందని మా ఫీలింగ్. ఎందుకంటే we know that you are a very very good singer కాబట్టి. సింపుల్ సింపుల్ సాంగ్స్.
ఆయన సాంగ్ పాడడం చాలా కష్టం అండి,
రావోయి చందమామ, that is there in
నాకు తెలియదు. మీరు పాడండి, నేను లిప్ సింక్ ఇస్తాను, డబ్ స్మాష్ చేస్తాను.
సార్ ఈవెంట్.
మీరు వాయిస్ నాకు సరిపోదు, పర్లేదు, మీరు అడ్జస్ట్ చేసుకుంటాం, మంచి రీల్ అవుతుంది. మీరు పాడండి, నేను లిప్ ఇస్తాను.
సార్ ఈవెంట్ కొనసాగాలి సార్, ఇక్కడ ఆగిపోతే బాగోదు సార్. ఎంతమంది పాడాలనుకుంటున్నారు కార్తీ గారు? సపోర్ట్ సపోర్ట్ కార్తీ గారు.
నాకు
రావోయి చందమామ, you want lyrics? Phone
tune కూడా నాకు తెలియదండి.
మన
ఆమా.
అదా కష్టం. I will try. అదా
ఓకే, మీకోసం మేము లిరిక్స్ కూడా రెడీ చేసాం.
ఎందుకు ఈ విపరీతం, ఇంత విపరీతం ఎందుకు?
రెండు రెండు లైన్స్.
ఓకే. రావోయి చందమామ మా వెంటగాద వినుమా, రావోయి చందమామ.